రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు ఇచ్చిన ఒక్క హామీని కూడా అమలు చేయలేదని, అన్ని వర్గాలను మోసం చేసిన నీచ చరిత్ర చంద్రబాబుదని కర్నూలు ఎమ్మెల్యే హాఫీజ్ ఖాన్ అన్నారు. ఆయన నెల్లూరులో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, అధికారంలోకి వచ్చిన తర్వాత ముస్లిం వర్గాలకు మేలు చేసింది వైసీపీ ప్రభుత్వమని, వైఎస్ఆర్ నాలుగు శాతం రిజర్వేషన్ ఇస్తే వాటిని సీఎం జగన్ కాపాడుతున్నారని అన్నారు.
మతం చూడం, ప్రాంతం చూడం, పార్టీ చూడం, అర్హునికి అర్హుని లెక్క చూస్తాము, పేదవానికి పేదవాని లెక్కనే చూస్తాము. ప్రతి ఒక్కరూ కూడా నా హాయంలో అభివృద్ధి చెందాలా, ఎక్కడ కూడా ఎవరికి కూడా విపక్షకు గురి కావాల్సిన అవసరం లేదు అని చెప్పి చెప్పిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే మీరు మాత్రము కావాల్సుకొని టార్గెటెడ్గా విపక్ష చూపిస్తున్న బీజేపీ పార్టీతో పొత్తు పెట్టుకొని మళ్ళీ ముస్లిం ఓట్లు దండుకోవాలని చెప్పి మీరు రావడం ఎంత బాధాకరం అని చెప్పి నేను మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఈరోజు హిందువులు సోదరులు, క్రైస్తవ సోదరులు, ముస్లింలు అందరు కలిసిమెలిసిగా ఉంటున్నారు ఈ రాష్ట్రంలో. ఈరోజు విద్వేషాలని రెచ్చగొట్టే రాజకీయం ఏదైతే బీజేపీ చేయాలనుకుంటుందో దానికి పూర్తి సహాయం సహకారం అందిస్తున్నది చంద్రబాబు నాయుడు గారు కాదా అని చెప్పి నేను సూటిగా అడుగుతున్నాను. ఈరోజు రిజర్వేషన్ సోషల్ యాక్సెప్టబుల్ యాక్సెప్టెన్స్ వచ్చింది ఈ రిజర్వేషన్. ఎస్, వీళ్ళు చాలా బలహీనంగా ఉన్నారు ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా. వీళ్ళకి ఖచ్చితంగా రిజర్వేషన్ అనేది అవసరము అని చెప్పి మా ఎస్సీ సోదరులు, మా బీసీ సోదరులు యాక్సెప్టెన్ యాక్సెప్టెన్స్కి వెళ్ళిపోయింటే వాళ్లకు మాకు మధ్యలో చిచ్చు పెట్టే విధంగా ఈరోజు బీజేపీ మాట్లాడుతుంటే ఒక్క మాట కూడా చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ కానీ మాట్లాడడం లేదని చెప్పి మీరందరూ ముస్లిం సోదరులారు గమనించాలి, ఎస్సీలు గమనించాలి, బీసీలు గమనించాలి. మధ్యలో చిచ్చు పెట్టాలని చెప్పి వీళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. ఈరోజు మా నాయకుడు క్లారిటీగా నరేంద్ర మోడీ గారిని స్టేజ్ పైన పెట్టుకొని వైజాగ్లో చెప్పారు, మాకు మా రాష్ట్ర ప్రయోజనాలే మా ఎజెండా, దాని తప్ప మాకు ఎలాంటి ఎజెండా లేదు, ఉండదు, ఉండబోదు అని చెప్పి చెప్పినాడు. అంత క్లారిటీగా మాట్లాడిన మనిషి జగన్మోహన్ రెడ్డి గారు అయితే, చంద్రబాబు నాయుడు గారు మాత్రం ఈరోజు పొత్తు పెట్టుకొని మళ్ళీ ఈ మన నెల్లూరుకు వచ్చి టోపీ పెట్టుకొని మళ్ళీ అబద్ధాలు, మోసాలు, ముస్లిం ఓట్లు కావాలా కానీ ముస్లిం వర్గాలకి శాశ్వతంగా, సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా నాశనం చేసే విధంగా ఏదైతే ఐదు సంవత్సరాలు చేశారో అదే రీతిలో మళ్ళీ చేసే తీరు ఆయనది చాలా చాలా నీచమైన రాజకీయం ఇది అని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను.
ఒక మనిషికి ఆయన ఎమ్మెల్యే కానీ, ఎమ్మెల్సీ కానీ, మంత్రి పదవి కానీ ఇచ్చింది లేదు. ఈరోజు M P T C, Z P T C, sarpanch, vice chairman, municipal vice chairmans, municipal chairpersons, agriculture market yard vice chairmans, agriculture market yard chairmans, state committee chairmans, state committee directors, నలుగురు ఎమ్మెల్యేలు, నలుగురు ఎమ్మెల్సీలు, ఒకరు మండలిలో వైస్ చైర్పర్సన్, ఒకరు సాక్షాత్తు deputy chief minister of Andhra Pradesh ఇచ్చి రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా, విద్యాపరంగా, వైద్యపరంగా నేను ఆ రోజు విన్నాను, ఉన్నాను అని చెప్పిన దానికి జగనన్న చేసి చూపించిన మనిషి జగన్మోహన్ రెడ్డి గారు. నిజంగా మీకు దమ్ము ధైర్యం ఉంటే మీరు ఏదో రంజాన్ తోఫా ఇచ్చేసి నేను చాలా పెద్దది చేసిన, ఎవరు కాలే అని రంజాన్ తోఫా, నువ్వేం భిక్షం ఇస్తున్నావా మాకు? మూడు వందల యాభై రూపాయలు లేవా మా దగ్గర? ఐదు వందల రూపాయలు లేవా? నీకు తెలియదా సాచార్ కమిటీలో ఏం చెప్పినారో మా గురించి అని చెప్పి, ఎంత ఆర్థికంగా వెనుకబడి ఉన్నామని చెప్పి నీకు తెలియదా? మరి ఏం చేశావు నువ్వు మాకు చేయడానికి? ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనార్టీలు అని చెప్పి చెప్పినాడు. అగ్రకులాల్లో ఉండే వాళ్ళకు నా పేదవాళ్ళు అని చెప్పి చెప్పినాడు. వాళ్ళకందరికీ ఎక్కడ కూడా విపక్ష లేకుండా రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు ఈరోజు ఖర్చు పెడితే శ్రీలంక చేస్తున్నారని చెప్పి చెప్పిన మనిషి నువ్వు కూడా పవన్ కళ్యాణ్. ఈరోజు డెబ్బై వేల కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి సంవత్సరము సంక్షేమ పథకాలకు ఇస్తే శ్రీలంక అవుతుంది అని చెప్పి చెప్పినావు. నువ్వు చెప్పే మాటలు వింటే ఈరోజు లెక్కలు వేసుకుంటే లక్ష యాభై వేల పైన ఈరోజు అవుతుంది. మరి నువ్వు ఏం చేయాలని చెప్పి అనుకుంటున్నావు? ఈ రాష్ట్రానికి సాధ్యమయ్యే మాటలేనా అవి అని చెప్పి నేను సూటిగా అడుగుతున్నా.
ఫోర్టీన్.
ఏమైనా ప్రశ్నలు ఉన్నాయన్నా? ఒకవైపు అభివృద్ధి బలంగా చేసినాడు, ఫౌండేషన్ వేసినాడు, రాబోయే రోజుల్లో ఇంకా బలంగా చేయబోతున్నాడు. మీరందరూ కూడా జగనన్న నాయకత్వాన్ని బలపరచాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. అలా మాకెందుకు అడుగుతున్నారు? పోయి కూటమి నాయకులకు అడగండి. వాళ్ళు ఇట్లాంటివన్నీ తెలివితేటలతో ఏదైతే మా పైన బురద చల్లాలని చెప్పి చేస్తున్నారో దాన్ని తిప్పి కొడతాము. వాళ్ళు వేస్తున్న ఏమంటారు వ్యూహంలో వాళ్ళే ఇరుక్కుపో ఇరుక్కుపోతారు. మాకు కావాల్సింది నీతిగా, నిజాయితీగా, నిస్వార్థంతో ప్రతి ఒక్క వర్గానికి, కులానికి, మతానికి ప్రేమించే మనిషి కావాలి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అభివృద్ధి బాటలో నడిపించే వ్యక్తి కావాలి. ఈరోజు ఒకవైపు నల్ల చట్టాలకి సపోర్ట్ చేస్తున్నావు, ఒకవైపు రిజర్వేషన్లు తీసేస్తా అని చెప్తున్నావు, ఒకవైపు మాకు సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా అణచివేయాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నావు. కానీ ఈరోజు ట్వంటీ ట్వంటీ ఫోర్లో మా పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏడు ఎమ్మెల్యే స్థానాలు, ఒక రాజ్యసభ సీట్ని ప్రకటించింది ముస్లిం మైనార్టీలకు. నెల్లూరు లాంటి నగరంలో నువ్వు నారాయణకు సీటు ఇవ్వాలనుకున్నావు, ఎక్కడైనా నువ్వు ఇవ్వగలుగుతుంటివి నారాయణకు, లేదంటే ఎమ్మెల్సీ ఇచ్చి మళ్ళీ మంత్రి పదవి చేసుకోగలుగుతుంటివి. నీ దగ్గర నాయకులు కూడా ఉన్నారు కదా, నీకు తెలుగుదేశం పార్టీలో మైనార్టీ నాయకులు కూడా ఉన్నారు కదా. మేము ఇచ్చి చూపించినాం, ఒక సామాన్య మనిషికి ఖలీల్ బైకి మేము ఇచ్చి చూపించినాం. మరి నువ్వు అజీజ్ బైకో ఇంకోరికో ఇంకోరికో నువ్వు ఎందుకు ఇచ్చుకోలేకపోయినావు చంద్రబాబు నాయుడు? నీకు నీతి నిజాయితీ ముస్లింల పైన వాళ్ళ రాజకీయ భవిష్యత్తు పైన వాళ్ళకు రాజకీయంగా బలోపేతం చేయాలని చెప్పి నీకు నిజంగా ఆలోచన ఉంటే నువ్వు ఎందుకు ఇవ్వలేకపోయినావు అని చెప్పి నేను సూటిగా అడుగుతున్నా. అజీజ్ బైకి కూడా తయారు చేసింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనే. యాభై సంవత్సరాల తర్వాత మేయర్ పదవి ఇచ్చి ఆయనకు రాజకీయంగా బలోపేతం చేసింది కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఈరోజు ఆయన పార్టీ వదిలేసిపోయినాడు. ఈ రోజు వరకు కూడా ఆయనకి ఎలాంటి రాజకీయ చరిత్ర లేకుండా పోయింది, రాజకీయ అవకాశం లేకుండా పోయినాయి. ఈ మా పార్టీ నుంచి పోయిన ఎమ్మెల్యేలు ఉండొచ్చు, ఎంపీలు ఉండొచ్చు, నాయకులు ఉండొచ్చు, ఎవరికి కూడా పోయితే వాళ్ళు ఏదో స్వార్థ రాజకీయాల కోసం పోతున్నారు. కానీ వాళ్లకు కూడా చెప్పే మాట ఒకటే, జనాలు మా వైపు ఉన్నారు, జనాలు మా వైపు ఉన్నారు, ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారిని కాపాడుకుంటాయి. జగన్మోహన్ రెడ్డి గారు తప్ప ఏ ఏ రాజకీయ నాయకుడు కూడా ఈ వర్గాలకు మేలు చేసింది లేదు. నేను తిరిగినా, నేను ఈరోజు ఛాలెంజ్ చేసి పోతున్నా, జూ ఫోర్త్కు కావాలంటే ఈ వీడియో క్లిప్ని ప్లే చేసుకోండి. మా ఖలీల్ భాయ్ ఒక సామాన్య మనిషి నారాయణని ఓడగొడుతున్నాడు, దేవుని ఆశీర్వాదంతో ప్రజల ఆశీస్సులతో జగనన్న బొమ్మ పెట్టుకొని ఓడగొడుతున్నాడు అని చెప్పి కూడా మీకు తెలియజేసుకుంటున్నా. ఈరోజు విజయసాయి రెడ్డి గారు ఒక విజనరీ లీడర్, ఒక మంచి మనిషి, నెల్లూరు ప్రాంతానికి మేలు చేయాలని చెప్పి వచ్చిన మనిషి, ఖచ్చితంగా నెల్లూరు పార్లమెంట్కి మేలు చేసే విధంగా అడుగులు వేయబోతున్నాడు, చేసి చూపిస్తాడు. మరి ఈరోజు ఏడు నియోజకవర్గాల్లో ఉండే మా ఎమ్మెల్యేలు హెలికాప్టర్ ఇస్తానా, హెలికాప్టర్ ఇస్తాన్నాడా, బెంజ్ కార్ ఇస్తాన్నాడా
ఇరవై ఐదు అంశాలు పెట్టారు ఆయన. అంతకన్నా పెద్దగా నమ్మకం.
అన్నా? ఏమన్నా ఏ ఏ ఆయన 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 వచ్చేదిలా సచ్చేదిలా, ఆయన ఇచ్చేదిలా పోయేదిలా, కాబట్టి ఏమన్నా మాట్లాడతాడు. లెక్కలేసి చెప్పినాడు కదా జగనన్న, నువ్వు చెప్పేవి లక్ష యాభై వేల కోట్ల రూపాయలు అవుతాయి బాబు, ఇది సాధ్యమా అని చెప్పి సూటిగా చెప్పినాడు. తొంభై తొమ్మిది శాతం మేనిఫెస్టో అమలు చేసి ప్రతి ఒక్క అర్హునికి ఈరోజు ఇంటికి జల్లడ పట్టి మరి ప్రతి ఒక్కరికి ఇచ్చినాడు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే సాధ్యమవుతుందో అదే చెప్తాడు, ఏదైతే సాధ్యం కాదో అది నాతో కాదు, మీరు అర్థం చేసుకోవాలని చెప్పి కూడా చెప్పే ఒక గొప్ప నాయకుడు ఈరోజు. ఖచ్చితంగా నెల్లూరు పార్లమెంట్ స్వీప్ చేయబోతున్నాము, నెల్లూరు పార్లమెంట్ పూర్తిగా గెలవబోతున్నాము. వీళ్ళు ఏదైతే డబ్బుతో రాజకీయం చేయాలనుకుంటున్నారో మీ ఐదు వేల రూపాయల వల్ల ఏ సామాన్య మనిషి కూడా ఇరవై ఐదు లక్షల రూపాయల ఆరోగ్యశ్రీ కార్డు వదులుకోవడానికి సిద్ధంగా లేడు. మీ ఐదు వేలు వల్ల ఎవరు కూడా అమ్మఒడి వదులుకోవడానికి సిద్ధంగా లేడు. జగనన్న విద్యా దీవెన, వసతి దీవెన వదులుకోవడానికి సిద్ధంగా లేరు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు వస్తే మాత్రం ఏ ఒక్క సంక్షేమ పథకం రాదు, వాలంటీర్ వ్యవస్థ ఉండదు.
ఆయన పూర్తిగా జనాల్ని మర్చిపోతాడు. అధికారంలో లేనప్పుడే ఆయనకు జనాల పైన ప్రేమ వస్తుంది, అబద్ధాలు మాట్లాడతాడు, మోసం చేస్తాడు. అధికారం తీసుకున్న తర్వాత మాత్రం అన్నీ మర్చిపోతాడని ప్రతి ఒక్కరికి తేలిపోయింది. కాబట్టి నేను కోరుకునేది ఒకటే, ప్రజలు చాలా తెలివిపరులు, వాళ్ళకు తెలుసు ఎవరు మోసం చేస్తాడు, ఎవరు నమ్మకంతో ఉంటాడు. జగనన్న అంటేనే నమ్మకం. కాబట్టి రాబోయే రోజుల్లో ప్రతి ఒక్కరు కూడా ఫ్యాన్ గుర్తుకు ఓటేసి జగనన్నకు ఇంకా బలోపేతం చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల్ని మేలు చేసే విధంగా మరొక్కసారి అవకాశం ఇచ్చి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధిని ఇంకా బలంగా చేసే విధంగా సాయం సహకారం అందించాలని చెప్పి తెలుపుకుంటూ, ఒక్క పాయింట్ ఎప్పుడు కూడా వీళ్ళు చెప్తుంటారు, నేను సంపాదన సృష్టిస్తా, వీళ్ళు ఇండస్ట్రీలు తేలేదు. బాబు, ఏ పాయింట్ ఏ వేదిక పైన చర్చకు సిద్ధం అంటే ఆ సిద్ధం. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో లక్ష కోట్ల రూపాయల ఎంఎస్ఎంఈలు, బిగ్ ఇండస్ట్రీస్ వచ్చినాయి. లక్షలాది మందికి, దాదాపు ఇరవై ఐదు లక్షల మందికి ఈరోజు జాబ్ క్రియేషన్ అనేది ఈ ఐదు సంవత్సరాలు జరిగింది. ఫిషింగ్ హార్బర్స్ వచ్చినాయి, పోర్ట్స్ వచ్చినాయి, ఎస్ఈజెడ్లు వచ్చినాయి, ఫార్మా హబ్ వచ్చింది. ఎంతో ఈరోజు ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్, ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ కూడా చేసినాం.